Hi friends, welcome to Khammu kitchen. ఈరోజు తక్కువ సమయంలో చాలా రుచిగా ఉండే పెప్పర్ ఫిష్ ఫ్రై చేసుకుందాం. పదార్థాలు: చేపలు, ఉప్పు, నిమ్మకాయ, పసుపు, మిరియాల పొడి. ముందుగా చేపల్ని శుభ్రంగా కడిగేసుకొని ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇట్లా ఘాట్లు పెడితే బాగా మసాలా తొందరగా పడుతుంది చేపలకి. ఉప్పు, మిరియాల పొడి, పసుపు మొత్తం కలిపేసుకొని పొడులన్నీ కలిసేట్టు కలుపుకొని నిమ్మకాయ కట్ చేసుకొని ఇందులో జ్యూస్ మొత్తం వేసేసుకుందాం. కొంచెం నీళ్ళు వేసుకుందాం. చేపలకి మసాలా అంతా మొత్తం ఇలాగ పట్టించేద్దాం. చేప ముక్కలకి మొత్తం మసాలా అంతా పట్టించుకొని ఒక 10 నిమిషాలు అలాగే వదిలేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మనం చేపలను ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ తీసుకొని కొంచెం ప్యాన్లో వేసుకుందాం.
ఇలా ప్యాన్లో నూనె వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కొంచెం, పసుపు కొంచెం వేసేసుకుందాం. ఇలా వేసుకుంటే చేపలు మాడిపోవు. కాక ఇలా ఒకటొకటి చేపలని వేసుకుందాం. ఈ చేపల్ని హైలో కాకుండా సిమ్లో కాల్చుకుందాం. ఇలా ప్లేట్ ఒకటి ఒకసారి ప్లేట్ తీసుకొని ప్లేట్ తీసేసి ఒకవైపుకి తిప్పేసుకుందాం. ప్లేట్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్లేట్ తీసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి ఈ పక్కకి తిప్పేసుకుందాం చేపల్ని. ఇలాగా మెల్లగా చేపల్ని ఒకటొకటి తిప్పేసుకుందాం. సిమ్లోనే పెట్టుకొని స్లోగా చేపల ఫ్రై. కొంచెం పైనుంచి ఆయిల్ వేసుకుందాం. కొంచెం కొంచెం హైలో పెట్టేసుకొని ఇలాగా మళ్ళీ ఒకసారి వేసుకుందాం. ఇలాగా ఒక 5 నిమిషాలు పడుతుంది చేపలు వేగడానికి. ఇప్పుడు ఒకసారి చేపలు ఉడికినాయి, ఇంకా తీసేసుకుందాం.
మళ్ళీ ఒకసారి చేపలు ఉడికిపోయినాయి. ఆఫ్ చేసేసుకుందాం స్టవ్ని. ఒక్కొక్కటి తీసేసుకుందాం. ఇలాగే ఫ్రై చేసుకున్న చేపల్ని ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు తిని చూడండి, చాలా టేస్టీగా బాగుంటుంది. చేపల ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.